అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాల శుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు ఒక అందమైన స్త్రీ వల్ల ధనాలాభం కలుగుతుంది. ఇంకా రోజు మధ్యలో మీకు పెద్ద శుభవార్త అందుతుంది. మీకు ఆ శుభవార్త అందుతదని మీరు కలలో కూడా ఊహించి ఉండరు. కానీ మీ అదృష్టం వల్ల మీకు ఆ శుభవార్త అందుతుంది. పరిచయం మరియు కమ్యూనికేషన్ పరిధిని విస్తృతం చేస్తుంది. ప్రియమైన వారి మద్దతు మరియు విశ్వాసం అలాగే ఉంటుంది. కుటుంబంలో సంతోషం ఉంటుంది. కుటుంబ విషయాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. అనుకూలత అలాగే ఉంటుంది. ఆహ్లాదకరమైన వాతావరణాన్ని సద్వినియోగం చేసుకుంటారు. మీరు విలువైన బహుమతిని పొందవచ్చు. సంబంధాలు మెరుగుపడతాయి. సేకరణను భద్రపరచడంపై ఆసక్తి ఉంటుంది. సులభంగా సామరస్యాన్ని కాపాడుకుంటారు. పరస్పర చర్య మరియు పరిచయం యొక్క పరిధి పెద్దదిగా ఉంటుంది. మీటింగ్లో హాయిగా ఉంటారు. సంస్కృతి సంప్రదాయాలు బలపడతాయి. సాహసోపేత కార్యక్రమాల పట్ల ఆసక్తి చూపుతారు. రిస్క్ తీసుకోవాలనే భావన పెరుగుతుంది. ధనలాభం విషయానికి వస్తే ఆర్థిక, వాణిజ్య పనుల్లో వేగం కొనసాగుతుంది. పనిలో సునాయాసంగా ముందుకు సాగుతారు. పని విస్తరణకు సంబంధించిన విషయాలు బలపడతాయి. ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. సంపదలో పెరుగుదల ఉంటుంది. గొప్పతనాన్ని కాపాడుతుంది. ఆర్థిక విషయాల్లో ఎలాంటి తడబాటు లేకుండా ముందుకు సాగుతారు. ఆకర్షణీయమైన ఆఫర్లు అందుకుంటారు. ఉద్యోగ వ్యాపారాలలో శుభం ఉంటుంది. సమర్థతను కాపాడుతుంది. మీరు పూర్వీకుల వ్యాపారంలో విజయం సాధిస్తారు. లాభాల శాతం ఎక్కువగానే ఉంటుంది. ముఖ్యమైన ఫలితాలు సృష్టించబడతాయి. ప్రేమ స్నేహం విషయానికి వస్తే అందరినీ గౌరవిస్తుంది. బంధువులతో సన్నిహితంగా ఉంటారు. గృహంలో ఐశ్వర్యం ఉంటుంది. ప్రియమైన వారితో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. సరళతను కాపాడుకుంటాం. మనసులో ఏది మాట్లాడితే అది మాట్లాడతారు. బంధువులతో సాన్నిహిత్యం పెరుగుతుంది. మహాకార్ కార్యక్రమంలో పాల్గొంటారు. అతిథి రాక కొనసాగుతుంది. గొప్ప ఆలోచనతో పనిచేస్తా. ఆరోగ్య నైతికత విషయానికి వస్తే పరస్పర చర్యను పెంచుతుంది. ఏర్పాట్లపై దృష్టి సారించనున్నారు. వ్యక్తిత్వం ప్రభావవంతంగా ఉంటుంది. సీనియర్లను కలుస్తారు. వ్యక్తిగత పనుల్లో వేగం పెరుగుతుంది. సామాజిక సేవలో పాల్గొంటారు. పెద్దగా ఆలోచించండి. పెద్దగా ఆలోచిస్తూనే ఉంటారు. మాట ప్రవర్తన ఆకట్టుకునేలా ఉంటాయి. వ్యక్తిగత విషయాలు అనుకూలంగా ఉంటాయి. ధనలాభం విషయానికి వస్తే ఆర్థిక విషయాలు బలంగా ఉంటాయి. లివింగ్ స్టైల్లో గొప్పతనం ఉంటుంది. మీరు విలువైన బహుమతిని అందుకోవచ్చు. వృత్తిపరమైన కార్యకలాపాలు లాభిస్తాయి. పారిశ్రామిక వ్యాపారాలలో విజయం సాధిస్తారు. పూర్వీకుల పనులు చూసుకుంటారు. ఆర్థిక, వాణిజ్యపరమైన ప్రతిపాదనలు అందుతాయి. ఎలాంటి తడబాటు లేకుండా ముందుకు సాగుతారు. లక్ష్యాన్ని చేరుకోవడంలో విజయం సాధిస్తారు. ఆదాయ వనరులు పెరుగుతాయి. వృత్తి మరియు వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులు బాగా చేస్తారు. నిర్వహణ ప్రభావవంతంగా ఉంటుంది. సేకరణను సంరక్షించడంలో సహాయం చేస్తుంది. ప్రేమ స్నేహం విషయానికి వస్తే సంబంధాలు బలపడతాయి. రక్త సంబంధాలను కొనసాగించడంలో ముందుంటారు.
చిన్నమాట నిలబెట్టుకుంటాం. అందరితో సహకారం, సామరస్యం ఉంటుంది. కుటుంబ సభ్యులతో సాన్నిహిత్యం పెరుగుతుంది. ప్రియమైన వారిని కలుస్తారు. మనసు ఆనందంగా ఉంటుంది. వ్యక్తిగత విషయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. మిత్రులను కలుస్తారు. పరస్పర చర్యను పెంచుతుంది. మంచి తీర్మానాలు పెరుగుతాయి. ఆరోగ్య ధైర్యాన్ని విషయానికి వస్తే దినచర్యను మెరుగుపరచండి. సోమరితనం మానుకోండి. వ్యక్తిత్వం ఆకట్టుకునేలా ఉంటుంది. గౌరవంగా ఉంటుంది. మీ ప్రసంగం మరియు ప్రవర్తన మెరుగుపడుతుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. పెద్దవారు తమ అదనపు శక్తిని మంచి సానుకూల ఫలితాలను రాబట్టడానికి కూడగట్టాల్సిన అవసరం ఉన్నది. మీ అంకితభావం, కష్టించి పనిచేయడం గుర్తింపునందుతాయి. ఈరోజు అవి కొన్ని ఆర్థిక లాభాలను తీసుకువస్తాయి. ఈరోజు మీరు కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. విషయానికి వస్తే కానీ అద్భుతాలు జరుగుతాయని కానీ మీరు గతంలో సహాయం చేసిన వారి నుండి ఏమీ కానీ ఎదురుచూడకండి. వాస్తవంలో ఉండండి. మీ లవర్ నుండి దూరంగా ఉండవలసి రావడం నిజంగా చాలా కష్టం. భాగస్వామ్యంతో క్రొత్తగా వ్యాపారం మొదలుపెట్టడానికి మంచి రోజు. అందరూ లాభం పొందే అవకాశమున్నది. లక్కీ సంఖ్య 50. Lucky colour navy blue.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈరోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.